Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి. గుడివాడలో ఈ లేడీ మామూలుగా కాదుగా, నమ్మకంగా ఉంటూ ఏకంగా 1,50,00,000 కొట్టేసిందంట ఒక లేడీ. ఈ రోజు మీరు అనుకోవచ్చు అన్ని దొంగతనాలు ఏంటి, క్రిమినల్ న్యూస్, క్రైమ్ న్యూస్ అనుకుంటారేమో. మాక్సిమం ఇలాంటివి కూడా కొంచెం మన ఛానల్లో వేద్దామనే ఉద్దేశంతో బాగా లేటెస్ట్ ట్రెండింగ్ నెక్స్ట్ పాపులర్ ఉన్న న్యూస్ తీసేస్తున్నాం. కొంచెం స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. కృష్ణా జిల్లా గుడివాడలో మహిళ రుణాలు ఇప్పిస్తామని మాయమాటలు చెప్పి భారీగా డబ్బులు కాజేసింది. రుణాలు ఇప్పిస్తామని చెప్పి భయంకరంగా డబ్బులు వసూలు చేసిందంట మహిళ. తన మాటలతో అమాయకులను నమ్మించి ఏకంగా 1.5 కోటి దోచుకుందంట. 1,50,00,000 దోచుకుందంట. ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి డబ్బు అత్యవసరం అవుతామేమో వారిని ఈమె టార్గెట్ చేసేది. ఎవరికైతే మనీ రిక్వైర్మెంట్ ఉంటాం వాళ్ళని టార్గెట్ చేసేదంట. తాను ప్రైవేట్ బ్యాంకులు, మైక్రో ఫైనాన్స్ సంస్థల్లో తక్కువ వడ్డీకే రుణాలు ఇప్పిస్తామని అందరిని నమ్మించింది. చివరికి అందరిని నిండా ముంచేసింది. తనకు తెలిసిన కొన్ని కొన్ని ఫైనాన్స్ కార్పొరేషన్లో మీకు రుణాలు ఇప్పిస్తాం, మీకు మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పి ఆవిడ చాలా మంది చెవిలో పువ్వు పెట్టేసిందంట. కృష్ణా జిల్లా గుడివాడలో కిలాడి లేడీ, మహిళల్ని ముంచేసిన లీలావతి, బ్యాంకు రుణాల పేరుతో బురిడి. గుడివాడలో జరిగిందంట ఇన్సిడెంట్. కృష్ణా జిల్లా గుడివాడలో ఘరానా మోసం బయటపడింది. మహిళల ఆర్థిక అవసరాలను ఆసరాగా చేసుకుని రుణాలు ఇప్పించి అందులో వారి దగ్గర కొంత డబ్బుని తీసుకుని నిండా ముంచేసిందో మహిళ. మీకు రుణాలు ఇప్పిస్తాం, మీకు ఎప్పుడైనా మనీ అవసరం అవుతే ఒక స్కీమ్ ఉందని చెప్పి అందరి దగ్గర డబ్బులు వసూలు చేసింది ఒక లేడీ గుడివాడలో. గుడివాడ మండలం మల్లాయపాలెం పరిధిలోని లక్ష్మీనగర్లో లీలావతి నివాసం ఉంటుంది. ఆమె పలు బ్యాంకుల సిబ్బందులతో మాట్లాడి మహిళలతో పాటు పలువురికి లోన్లు ఇప్పించింది. లీలావతి కొన్ని మైక్రో ఫైనాన్స్ సంస్థల ప్రతినిధులతో కూడా పరిచయం ఉంది. ఆ మైక్రో సంస్థల రుణాల కోసం కొన్ని గ్రూపును కూడా ఏర్పాటు చేసిందంట. మొత్తానికి దొంగతనాన్ని కూడా లీగల్ గా చేయొచ్చని ప్రూవ్ చేస్తుంది ఈవిడ. వీళ్ళు తెలుసు వాళ్ళు తెలుసు, కొంతమందికి లోన్స్ ఇప్పించిందంటే కొన్ని కొన్ని చిన్న చిన్న కుటీర పరిశ్రమలకు సంబంధించిన ఇచ్చే లోన్స్ వీళ్ళందరితో టచ్ లో ఉండేదంట ఈ మహిళ. ఈ మైక్రో సంస్థల ద్వారా వచ్చే రుణంలో కొంత తనకి ఇమ్మని లీలావతి అడిగేది. అంటే కమిషన్, మీకు ఎక్కడైతే లోన్ వస్తుందో దానిలో కమిషన్ అడిగేదంట. ఆ డబ్బుల్ని తిరిగి ఇచ్చేస్తానని చెప్పి నమ్మించింది. ఇలా మెల్లిగా చాలా మందికి ఆమె డబ్బులు ఇచ్చారు. ఇలా ఆమె ఏకంగా దాదాపు 60కి పైగా గ్రూపులను ప్రారంభించి విశేషం. వాట్సాప్ లో 60 గ్రూపులు స్టార్ట్ చేసిందంట. ఆ గ్రూపులోని సభ్యుల నుంచి 1,50,00,000 వరకు డబ్బులు తీసుకుని తిరిగి ఇవ్వలేదు. 1,50,00,000 రూపాయలు డబ్బులు తీసుకుందంట, కానీ ఇవ్వలేదంట. అక్కడితో ఆగకుండా చాలా మందికి చెందిన బంగారు ఆభరణాలను కూడా తాకట్టు పెట్టి విడిపించలేదంట. బంగారం కూడా తాకట్టు పెట్టించి విడిపించలేదంట ఈవిడ. అయితే ఆమె డబ్బుల గురించి అడిగితే తానే బ్యాంకులకు చెల్లిస్తానని నమ్మబలికేది, కానీ ఆ రుణాలు మాత్రం చెల్లించలేదు. అంతేకాదు, ఆమె ప్రారంభించిన గ్రూపుల సభ్యుల దగ్గర బంగారు ఆభరణాలు తీసుకుని రుణాలు ఇప్పించడంతో తమకు చెప్పిందని, తమకు తెలియకుండానే వాటిలో బ్యాంకుల్లో తాకట్టు పెట్టిందని ఆరోపిస్తున్నారు. చాలా మందికి మీకు రుణాలు ఇప్పిస్తాను బంగారం తీసుకుని డబ్బులు పెట్టి వీళ్ళకి తెలియకుండా ఆవిడ క్యాష్ చేసుకుందంట. ఇలా వచ్చిన డబ్బులను ఆమె తీసుకున్నట్లు చెప్తున్నారు. రుణాలు వచ్చిన విషయం కూడా తమకు చెప్పలేదని తెలిపారు. రుణం వచ్చిన విషయం కూడా చాలా మందికి తెలియలేదంట అక్కడున్న ఎవరైతే ఈవిడ నమ్మి వచ్చారో. ఈ క్రమంలో ఆమె ద్వారా రుణాలు తీసుకున్న పలువురు ఇళ్లకు బ్యాంక్ సిబ్బంది వెళ్లి ఒత్తిడి చేస్తున్నారు. ఇలా ఆమె చేతిలో దాదాపు 60 మంది మోసపోయిన బాధితులు ఉన్నారని చెప్తున్నారు. 60 మందిని చెవిలో పువ్వు పెట్టేసినట్టు ఈ లేడీ.
అండ్ ఈవిడికి ఒక కుమారుడు, కుమార్తె కూడా ఈ దందాలో ఉన్నారని చెప్తున్నారు. ఆహా! ఏం కుటుంబం, కుటుంబం అనే పాట ఉంటుంది చూసారా? దొంగవారి కుటుంబం అనంటే కుమారుడు, కూతురు కూడా ఉన్నారంట. గుడివాడ నుంచి వెళ్ళిపోయిన లీలావతి హైదరాబాద్లోని మియాపూర్లో ఉందని కొంతమంది బాధితులకు తెలిసింది. వెంటనే వారంతా అక్కడికి వెళ్లారు. ఆమె ఇంటి దగ్గర ఆందోళన చేశారు. అయినా లాభం లేకుండా పోయింది. వారందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మోసపోయినడం, I mean ఇప్పుడు ఎవరైతే మోసం చేస్తారో అది మోసం చేసిన గొప్పతనం కాదు, మోసపోయిన వాడిది వీక్నెస్. యాక్చువల్గా కూడా హైదరాబాద్లో ఉన్నట్టు న్యూస్ వచ్చింది. ఒక మైక్రో ఫైనాన్స్ సంస్థ దగ్గర బంగారాన్ని తాకట్టు పెట్టి ఆ తర్వాత గుడివాడ నుంచి వెళ్ళిపోయినట్లు చెప్తున్నారు. యాక్చువల్గా బంగారం అంతా తాకట్టు పెట్టేసి గుడివాడ నుంచి చెక్కేసిందంట ఈవిడ. గుడివాడలోని జగనన్న కాలనీ, ఆహా గొప్ప గొప్ప కాలనీలోనే ఉన్నారు. జగనన్న కాలనీ, టిడ్కో ఇలా colony, Lakshminagar colony, Chowdarypeta, RTC colony తదితర ప్రాంతాల్లోని లీలావతి బాధితులు ఉన్నట్లు తెలుస్తోంది. మొత్తం ఆల్మోస్ట్ గుడివాడలో ఉన్న అన్ని ఏరియాస్లో వీళ్ళ బాధితులు ఉన్నారంట. 2 రోజులుగా లీలావతి బాధితులు వస్తున్నారని ఆమె తమను మోసం చేస్తున్న ఆరోపిస్తున్నారు. పూర్తి ఆధారాలతో రావాలని వారికి సూచించినట్లు పోలీసులు తెలిపారు. అవన్నీ పరిశీలించిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ఆహా భలే బురుడి కొట్టించింది. రుణాలు ఇప్పిస్తాను పేరుతో బంగారాలను తాకట్టు పెట్టి వీళ్ళకి తెలియకుండా 1,50,00,000 టోకరా పెట్టేసి కామ్గా చెక్కేసిందంట ఈ లేడీ. ఈ సంఘటన ఆంధ్ర రాష్ట్రంలో గుడివాడలో జరిగింది. నేను చెప్తున్నాను అబ్బా, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకి ప్రైవేట్ అయినా గవర్నమెంట్ కన్నా గవర్నమెంట్ బ్యాంక్స్ ఇచ్చే రుణాలు ఇవే నమ్మండి. బయట ప్రైవేట్ ఏజెంట్స్, చిట్స్ దయచేసి వాళ్ళంటి వాటి జోలికి వెళ్ళకండి. ఎందుకంటే ఈజీ మనకి అలవాటు పడితే మోసపోతాం తప్ప కానీ లాభం విషయం దేవుడికి ఎరుగు, నష్టం మాత్రం జరుగుతుంది. సో బీ కేర్ఫుల్, తస్మాత్ అయితే జాగ్రత్తగా ఉండండి. పోలీసులు కేసు నమోదు చేయండి. ఇలాంటి ఫోక్సో చట్టం కింద మళ్ళీ ఇలాంటి ఘటన జరగకుండా ఉంటాయి. మీ ప్రజలారా మనమే జాగ్రత్తగా ఉండాలి. Be careful. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.